పద్మావతి యూనివర్సిటీలో ఉద్రిక్తత తలెత్తింది. వర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ ను పరిశీలించేందుకు వెళ్లిన చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై వైసీపీ శ్రేణులు దాడులకు పాల్పడ్డాయి. సుత్తి రాడ్లతో పులివర్తి నానిపై దాడి చేశారు. వైసీపీ దాడిలో పులివర్తి నాని కారు ధ్వంసమైంది. పులివర్తి నాని గన్మెన్ కు గాయాలయ్యాయి. పలు బైక్లకు దుండగులు నిప్పు పెట్టారు. స్ట్రాంగ్ రూమ్ ను పరిశీలించేందుకు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని పద్మావతి యూనివర్సిటీకి వెళ్లారు. అయితే ఉన్నట్టుండి నాని ప్రయాణిస్తున్న కారుపై వైసీపీ శ్రేణులు దాడులకు దిగాయి. సుత్తితో కారును ధ్వంసం చేశారు. వైసీపీ దాడిలో పులివర్తి నాని గన్మెన్ కు గాయాలయ్యాయి. పులివర్తి నాని గన్మెన్ గాల్లోకి కాల్పులు జరపడంతో వైసీపీ శ్రేణులు పరుగులు తీశారు. వైసీపీ దాడికి నిరసనగా పులివర్తి నాని వర్సిటీలో రోడ్డుపై బైఠాయించారు. పద్మావతి యూనివర్సిటీలో వైసీపీ శ్రేణులు బీభత్సం సృష్టించాయి. పలు బైక్లకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టడానికి లాఠీచార్జ్ చేశారు. ఇదిలా ఉంటే పద్మావతి మహిళా యూనివర్సిటీలో పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. దాడులకు దిగిన వారిపై కాకుండా మీడియా ప్రతినిధులపై తమ ప్రతాపం చూపెడుతున్నారు. ఘటనకు కవర్ చేస్తున్న మీడియా ప్రతినిధులపై లాఠీలు జులిపించారు.
మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి. మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన అది నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమా తేలిపోవాలి. చేతగాని ఏదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు, వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు.